హెల్దీ రెసిపీస్ టేస్టీగా ఉండవు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ ragijunnu ట్రై చేయండి. చిటికెలో మీ అభిప్రాయం మార్చేసుకుంటారు. నోట్లో ఇలా పెడితే అలా కరిగిపోయే అద్భుతమైన అండ్ హెల్దీ అయిన ragijunnu ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అస్సలు మిస్ చేసుకోకండి, వీడియో మొత్తం చూసి మీరు ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు రాగుల్ని శుభ్రంగా కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. మరుసటి రోజు చక్కగా నీళ్ళు లేకుండా వడకట్టేసి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అవసరాన్ని బట్టి రెండు నుంచి మూడు కప్పులు నీళ్లు పోసేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్లో వేసేసి పాలను మాత్రం సపరేట్ చేసుకోవాలి. ఇలా ఎంత వీలైతే అంత గట్టిగా పిండేసి పాలను సపరేట్ చేసి తీసుకోండి. ఈ రాగి పాలు చిక్కగానే ఉండాలి, ఎక్కువ వాటర్ పోసి పిండటం లాంటివి చేయకండి. ఇప్పుడు ఈ పాలని ప్యాన్లో వేసేసుకుని ఇందులోకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు దాకా మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం పౌడర్ అలాగే యాలకుల పొడి వేసేసి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఇది దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసి ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించేసుకుని ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లోకి వేసేసుకోవాలి. దీన్ని రూమ్ టెంపరేచర్లోనే కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. చల్లారిన తర్వాత ఏదైనా ప్లేట్ పెట్టి బోర్లించారంటే సింపుల్గా ఉడేచేస్తుంది. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. Most healthy and tasty recipe. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Have a great day.